ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్యపర్యంతం వందే గురు పరంపర. యతో ధర్మః తతో కృష్ణః, యతో కృష్ణః తతో జయః. నమోస్తు వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర ఏనత్వయా భారత తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. ప్రియమైన ఆత్మబంధువులారా, ఈ వీడియోలో కురుక్షేత్ర సంగ్రామం ఎక్కడ జరిగిందనే విషయం గురించి, అలాగే దీనిని మనం ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి విషయం గురించి కూడా సమయాన్ని బట్టి పరమేశ్వర వారు తెలియజేసిన వాటికి నిమిత్త మాత్రంగా తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. కురుక్షేత్ర సంగ్రామంలో ధర్మానికి అధర్మానికి మధ్య యుద్ధం జరుగుతోంది కదా, కౌరవులకి పాండవులకి మధ్య. అంతకుముందు సూదిమనం మోపినంత భూమి కూడా ఇవ్వనని చెప్పి దుర్యోధనుడు భీష్మించి కూర్చున్న తర్వాత రాయబారులన్నీ విఫలమైపోయాయి కదా. అప్పుడు చావో రేవో రణరంగంలోనే తేల్చుకుంటామని చెప్పి పాండవులు కూడా అన్నారు కదా. కానీ ఇక్కడ సంఘటన జరిగింది. ఏమిటంటే, యుద్ధం చేద్దామనే కృతనిశ్చయుడై కురుక్షేత్రంలో అడుగుపెట్టాడు అర్జునుడు. కానీ కౌరవుల వైపు ఉన్నటువంటి వాళ్ళు కూడా తన వాళ్లే, గురువులు, అన్నదమ్ములు, స్నేహితులు, బంధువులు ఉన్నారు అక్కడ. అప్పటి వరకు ధర్మం కోసం యుద్ధం చేద్దాం అనుకున్నటువంటి అర్జునుడు ఒక్కసారిగా వారందరినీ తిలకించిన తర్వాత అతనికి మనసులో మమకారం అనేటువంటిది పెరిగిపోయింది. ఈ మమకారం అనేటువంటి అగ్ని అతన్ని దహించేస్తోంది. నేను యుద్ధం చెయ్యనుగాక చెయ్యను అని చెప్పి తన రథం వెనక చక్రం దగ్గర చతికిల పడిపోయాడు. అంటే తన కర్తవ్యాన్ని విస్మరించేశాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముల వారు అర్జునుడిని ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి లేవనెత్తి తన కర్తవ్యం తనని నడిపించడం కోసమే ఈ జ్ఞానగీతను తెలియజేయడం జరిగింది. భగవంతుడి యొక్క వాక్కు కాబట్టి దీనిని భగవద్వాణి అని అంటూ ఉంటారు. అంటే మనం ఏమర్థం చేసుకోవాలి? అర్జునుడిని నిమిత్త మాత్రంగా చేసుకుని లోకోద్ధరణకే పరమేశ్వరుడు గీతను అందించారు. మనం కూడా అర్జునులమే. మనం ఇక్కడ ఏం తెలుసుకోవాలి అంటే, మనం కూడా మన దైనందిన జీవితంలో ఎన్నో ఆటుపోట్లకు, సుఖదుఖాలకు, ఈతి బాధలకు, రాగద్వేషాలకు, అహంకార మమకారాలకు, సన్మానాలకు, అవమానాలకు లోనవుతూ ఉన్నాం. అయితే మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే, ఈ కురుక్షేత్రం అనేటువంటిది ఎప్పుడో 5000 సంవత్సరాల క్రితం జరిగింది మాత్రమే కాదు, నిరంతరము ప్రతినిత్యము కూడా మన హృదయ క్షేత్రంలోనే జరుగుతోంది కురుక్షేత్రం. ఈ అర్జునుడి యొక్క రథం ఏదైతే ఉందో ఆ రథమే మన శరీరం. ఈ రథానికి సారథ్యం వహించినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఎవరైతే ఉన్నారో ఆయనే ప్రజ్ఞారూపుడైనటువంటి బుద్ధి. ఈ రథికుడు అయినటువంటి అర్జునుడు ఎవరైతే ఉన్నారో అతను చంచల మనస్సు కలిగినటువంటి జీవుడు. అంటే నేను నేను అంటూ ఉంటాం కదా, వాస్తవానికి నేను అనేటువంటి శరీరానికి సంబంధించినటువంటిది కాదు, ఆత్మకు సంబంధించినటువంటిది. ఆత్మ శరీరాన్ని పొంది ఉండడం వలన మన ఆలోచనలు భిన్నాభిప్రాయాలతో ఉంటూ ఉండడం వలన, భిన్నమైనటువంటి అనుభవాలు మనకు ఎదురవ్వడం వలన మనం మనసంతా కూడా చంచలంగా ఉంటూ ఉంటుంది. చంచలంగా ఉండడం అంటే ఏమిటి? స్థిరమైనటువంటి నిర్ణయం ఉండదు మనకి. కాసేపు ఇలా ప్రయత్నిద్దాం, కాసేపు అలా ప్రయత్నిద్దాం అనుకుంటూ ఉంటాం. అయితే అర్జునుడి యొక్క రథానికి కట్టినటువంటి గుర్రాలు ఏవైతే ఉన్నాయో అవే ఇంద్రియాలు. మన ఇంద్రియాలు ఎటు పడితే అటు పరిగెడుతూ ఉంటాయి. ఏదైనా అందమైనటువంటి వస్తువులు చూసామంటే దాన్ని పొందాలనుకుంటూ ఉంటాం. ఏదైనా అందమైన ఇల్లుకు చూసామంటే మనం కూడా ఆ విధంగా ఇల్లు కట్టుకోవాలనుకుంటూ ఉంటాం. స్పందించేటువంటి లక్షణం మానవుడి యొక్క మనస్సుకి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇక 11 అక్షరాలు కలిగినటువంటి కౌరవులు ప్రతిపక్ష సేన ఉన్నారు కదా, వాళ్ళు ఎవరంటే మనలో ఉండేటువంటి అరిషడ్ వర్గాలు, కామక్రోధ రాగద్వేష అహంకార మమకారాది దుర్గుణాలు అన్నమాట. ఇక అర్జునుడి చేతిలో ఉన్నటువంటి ధనస్సు ఏదైతే ఉందో అది సాధన చతుష్టయం. ధృతరాష్ట్ర మహారాజుకి వారికి ఈ భగవద్గీతను బోధిస్తున్నటువంటి సంజయుడు ఎవరైతే ఉన్నారో ఆయన వివేకం, వివేకవంతుడు కాబట్టే 10 రోజులు యుద్ధం జరిగింది, భీష్మపితామహులు వారు కొట్టబడ్డారు. ఎక్కడైనా యుద్ధాన్ని ఆఫ్ చేయమని చెప్పి సంజయులు వారు ధృతరాష్ట్ర మహారాజు ఎంతో చెప్పి చూశారు. కానీ వింటే కదా అంత మహారాజు, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునే ఉపయోగం అంటే వివేకంతో ఎవరైనా మనకి మంచి చెప్పినప్పుడు దాన్ని ఆచరించకుండా మూర్ఖత్వంగా మమకార బుద్ధితోటి మనం ప్రవర్తిస్తే ఎలా ఉంటుంది అని చెప్పడం కోసమే ఇక్కడ ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ఇక ధృతరాష్ట్ర మహారాజు ఎవరైతే ఉన్నాడో ఈయన అవివేకము, అవిద్య. అవివేకం అంటే ఏమిటి? ఉన్నదాన్ని ఉన్నట్టుగా గుర్తించలేకపోవడం, నిజాన్ని అంగీకరించలేకపోవడం, నిత్యం అబద్ధాల్లోనే జీవితాన్ని గడుపుతూ ఉండడం, నేను మాత్రమే బాగుండాలి, నా వాళ్ళు మాత్రమే బాగుండాలి అనేటువంటి స్వార్థ చింతనతో జీవించడం. ఇక చివరిగా దుర్యోధనుడు ఎవరైతే ఉన్నాడో ఈ దుర్మార్గుడు కామానికి చిహ్నం. అంటే ఇప్పటి వరకు చెప్పుకున్నటువంటి విషయాలను బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, ఇంద్రియాలు పరిగెడుతూ ఉంటాయి, కోరికలు అనేటువంటి గుర్రాలు అన్నమాట ఇంద్రియాలు అనేటువంటివి. వాటిని ఎటు పడితే అటు పోనివ్వకూడదు మానవుడు, దాంతోనే తృప్తి పడాలి మనం. పరుల సొమ్ము పాము అంటే దాన్ని ఆశించకూడదు. వివేకమైనటువంటి బుద్ధి చెప్తేటువంటి దాన్ని వింటూ మన మనస్సుని మనం నిగ్రహించుకుంటూ ఉన్నదాంతో తృప్తిపడి మన లక్ష్యాన్ని మనం విడిచిపెట్టకుండా కష్టపడి ధర్మబద్ధంగా జీవితాన్ని కొనసాగించినాడు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా కోరికలతో నిండిపోయినటువంటి దుర్యోధనాదులు దుష్టపన్నాగాలు పన్నినా కూడా ఏ విధంగా అయితే ధర్మం పాండవుల వైపు ఉంది కాబట్టి, ఏ విధంగా అయితే నీతివంతమైనటువంటి జీవితాన్ని పాండవులు గడిపారు కాబట్టి, ఏ విధంగా అయితే ధర్మం పక్కన దైవం ఉండి శ్రీకృష్ణ పరమాత్ముల వారు అర్జునుడిని గెలిపించి రాజ్యలక్ష్మిని పాండవులకు అప్పచెప్పారో, అదేవిధంగా పరమాత్మ అయినటువంటి శ్రీకృష్ణుడు మనందరినీ కూడా ఉద్ధరింపచేస్తాడు. ఇది నిత్య సత్యం.
కానీ దాన్ని మనం తెలుసుకోవాలి అంటే ఏం చేయాలంటే సాధన చెయ్యాలి.
కాబట్టి ఈ విధంగా తెలియజేయబడిన విషయాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రతి ఒక్కరూ కూడా తమ హృదయక్షేత్రంలో నిత్యం జరిగేటువంటి సంగ్రామంలో రాగద్వేషాలను జయిస్తూ వివేకంతో సద్బుద్ధిని కలిగి ధర్మబద్ధంగా ఆనందకరమైనటువంటి జీవితాన్ని కొనసాగించాలని ఆ పరమేశ్వరుల వారిని త్రికరణ శుద్ధిగా ప్రార్థిస్తూ,
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా ప్రకృతే స్వభావాత్ కరోమి యత్యత్ సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి. బ్రహ్మార్పణం బ్రహ్మావిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.